కూడా ఖచ్చితంగా ఉంటాం. మనకు ఒకసారి అధికారం వస్తే అనే ఆదరణ ప్రతి ఇంట్లో మహిళలందరూ కూడా ఆశీర్వాదం నాకు ఉంది. మీ ఆశీర్వాదం కూడా నాకు కావాలి కంపల్సరీ.
చేసిండంట, వేలాది గుండెల్లో కొలువైందంట. ఆ రాముని గుణమల్లే తనదొకటే మాటంట, వెనుకడుగే వేయడులే వెనుదిరిగే చూడడులే, ఆ శత్రువునైనా ప్రేమించే గుణమున్నోడంట, అభిమానించే తమ్ముల్లా అండవుతాడంట. అగ మెరుపుల మెరిసి ఉరుముల ఉరిమి అడుగులు వేస్తూ పిడుగుల కదిలి. పేదల గడపన పొద్దునువై వెలుగులు పంచుదవో, ఆకలి కడుపుకు మెతుకునువై ఆకలి తీర్చుదవో, పోరాటాల జెండనువై సమరం నడుపుదవో, సాయం అంటే ఆ క్షణమే అమ్మై కదులుదవో, బిగిసిన పిడికిలి నువ్వై అడుగులు వేశావు, ఉద్యమ నేత నీ సేవకు సాటేది, నీ మాటకు ఎదురేది, నీ అడుగులు దాటేసి మును ముందుకు పోదేది, నిరుపేద పెన్నిదివి నిన్ను మించిన నేతేడి, మా బస్తీల భారం మోసే మా నిత్తుటి బంధంవే, మా గుండెల బాధను తీర్చే మా నేస్తం నువ్వేలే, మా కన్నుల తడినే తుడిసే.
గట్టుబుత్కూరు గ్రామ ప్రజలకు నేను గట్టుబుత్కూరు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గంగాధర శోభ నా పేరు. గంగాధర శోభ. గట్టుబుత్కూరు గ్రామం గంగాధర గట్టుబుత్కూరు గ్రామం గంగాధర మండలం. నా పేరు గంగాధర శోభ కనకయ్య. గం గట్టుబుత్కూరు గ్రామంలో సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామ ప్రజలు అత్యధిక మెజార్టీతో నన్ను గెలిపించాలని నా యొక్క మనవి. ఫస్ట్ విడత పోలింగ్ పదకొండవ తేదీ. ఫస్ట్ నంబర్ ఉంగరం గుర్తుకే ఓటేయండి గ్రామ ప్రజలు. Number one.
గతంలో మీరు సర్పంచ్గా కూడా కొనసాగిండ్రు. ఇప్పుడు ప్రస్తుతం మళ్ళా స్థానిక సంస్థల ఎన్నికల్లో జరుగుతున్న ఈ సర్పంచ్ ఎన్నికల్లో మీరు పోటీ చేయడం జరిగింది. గతంలో మీరు ప్రజలకు అందించిన సేవలు ఎటువంటివి, అభివృద్ధి పనులు ఏం చేశారు సార్?
మా గ్రామంలో ముఖ్యంగా గతంలో మా మా భార్య అసంటిది గంగాధర శోభ గారిని బీసీ మహిళగా అప్పుడు అవకాశం వచ్చింది. నిల్చోబెట్టి ప్రజల ఆదరణతోటి గ్రామాన్ని అభివృద్ధి చేస్తామంటే మమ్మల్ని నమ్మి ఓట్లేసి గెలిపించారు. గ్రామ ప్రజలందరికీ నమస్కారం. అదేవిధంగా ఈ గ్రామంలో ఏమేమి అవసరాలు ఉన్నాయి, ప్రజలకు ఏమేమి ఇబ్బందులు ఉన్నాయని గ్రామం మొత్తం సర్వే చేసి దాన్ని సమీకరించి గ్రామ పంచాయతీలో జనరల్ బాడీలో తీర్మానాలు చేసుకొని మేము గ్రామంలో తాగునీటి ఎద్దడి లేకుండా సంపూర్ణంగా సాధించినాము. హ్యాండ్ పంపు కొట్టే పంపులో తీసేసి వన్ హెచ్పి వన్ హెచ్పి మోటార్లు బిగించి ప్రజలకు తాగునీరు అందించినాం మేము ఊరు చుట్టూ మొత్తం
అవును. బోరింగ్ నుంచి చేతి పంపులను తీసేసి అవును, బోర్ బావిలో లోపల మోటార్స్ వేసి.
వన్ హెచ్పి మోటార్లు పెట్టి అవి వేయిస్తున్నాం. మరి సీట్ లైట్లు ఎక్కడైతే సీట్ లైట్లు వైర్లు లేకుండా పోల్లు వేసి వైర్లు తెప్పించి సీట్ లైట్లు వేసి సస్యశ్యామలం చేసినాం. అదేవిధంగా వంద శాతం మా గ్రామంలో మీరు ఎక్కడైనా చూడండి, ఇప్పుడు మీరు పోయి మీరు ఎక్కడ చూసినా కూడా ప్రతి ఇంటింటికి సీసీ రోడ్డు ఉంటుంది, ప్రతి ఇంటింటికి నల్ల ఉంటుంది, ప్రతి ఇంటింటికి వీధి దీపాలు ఉంటాయి.
అవును, ఉన్నది. అవును
అసలు మా ఊళ్ళో ఇప్పుడు ఏం పని చేద్దామంటే ఏం చేయడానికి కూడా ఏం లేదు, అంత అభివృద్ధి చేసినాం అప్పుడు మేము.
సార్. అవును
గతంలో మళ్ళీ ఐదు సంవత్సరాల్లో జనరల్ అయింది, అప్పుడు కూడా మేము చేస్తామని ముందుకైతే ప్రజలు కొంచెం జనరల్ అయింది కాబట్టి కొంచెం ఆలోచించారు. అప్పుడు మేము డిసప్పాయింట్ అయినాం, సైలెంట్గా ఊరుకున్నాం.
అవును అవును
ఇప్పుడు మళ్ళీ మళ్ళీ బీసీ మహిళగా అవకాశం వచ్చింది కాబట్టి మేము సైలెంట్గానే ఉన్నాం.
అవును.
గ్రామ ప్రజలే గతంలో చేసిన అభివృద్ధి ఉన్నది తప్ప మళ్ళీ ఈ మధ్యలో వచ్చినటువంటి చేసిన అభివృద్ధి లేదు.
మధ్యలో జరిగింది ఏమీ లేదు కానీ.
కాబట్టి మీరు రావాలి, గ్రామాన్ని అభివృద్ధి చేయాలి, మళ్ళీ మీకు పేరు రావాలని చెప్పి గ్రామ ప్రజలే కోరుకుంటేనే మళ్ళీ మేము ముందుకు వచ్చినాం.
అవును. ఓకే సార్, ఇప్పుడు మీకు గ్రామ ప్రజలు మళ్ళీ అవకాశం కల్పిస్తే మీకు అవగాహన ఉన్నది కాబట్టి మీ గ్రామంలో ఏ ఏ అభివృద్ధి పనులు చేపట్టదలుచుకున్నారు, మీ గ్రామ ప్రజలకు ఏ విధంగా?
అన్ని అభివృద్ధి పనులు అయినాయి, మిగులు పనులే ఇప్పుడు మేము చేసేది.
సార్.
అప్పుడున్న కోరిక ఇప్పుడు నెరవేర్చాలి.
అవును
ఏం చేయాలి? మా కోరిక ఏంటంటే మా గ్రామంలో పోచమ్మ గుడి నిర్మాణం చేసుకున్నాం మేము గతంలో.
అవును
ఒక గుడి నిర్మాణం చేసి రెండు సార్లు జాతర చేసినాం గ్రామం మొత్తం బోనాలతోటి.
అవును
అదొకటి చేసినాం, సంతోషం. ఇప్పుడు జరగబోయే పనులు ఏంటంటే మేము చేసేది మా ఒక కోరిక, మా గ్రామంలో కళ్యాణ మండపం లేదు. ఒక పెద్ద కళ్యాణ మండపం కట్టి మా ప్రజలకు పెళ్ళిళ్ళు కానీ పేరంటాలు కానీ రకరకాల ఫంక్షన్లు చేసుకోవడానికి ఇబ్బందులు పడి గంగాధర మండలము, రామడుగు, కరీంనగర్ పోతుంది.
అవును అవును.
అట్లాంటి పోయే పోవడానికి ఆస్కారం లేకుండా ఈ గ్రామంలో అయ్యే మార్గాన్ని మేము ఎంచుకుంటున్నాం. కళ్యాణ మండపం కడతాం, కట్టి తీరుతాం.
ఓకే.
రెండవది, మా గ్రామంలో మిగులు పనులు అప్పుడు తార్ రోడ్లు వేసినాం మొత్తం మేము, ఫార్మేషన్ రోడ్లు వేసిన గర్షకుర్తి టు గట్టుబుత్కూరు, గట్టుబుత్కూరు టు కొండాపూర్, గట్టుబుత్కూరు టు వెల్చాల్, శ్మశాన వాటిక నిర్మాణం, శ్మశాన వాటిక టు చివరి వరకు మొత్తం అప్పుడు ఫార్మేషన్ రోడ్లు వేసినాం.
అవును. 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 అవును.
అది ఇప్పుడు కొద్దిగా ఇబ్బందుల్లో ఉన్నది. ఈ ఊరు చుట్టూ మొత్తం సీసీ రోడ్లు వేస్తాం మొత్తం. ఇప్పుడు ఏదైతే నేను చెప్పిన ఊర్లో అన్నిటికీ మొత్తం సీసీ రోడ్ల నిర్మాణం చేస్తాం.
అవును.
రెండోది, ఇబ్బంది కలగకుండా ప్రజలకు.
రాకపోకలకు ఇబ్బంది ఇబ్బంది కలగకుండా. అవును.
మళ్ళా మా ఊళ్ళో వృద్ధులు వాళ్ళు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు ఒకసారి గతంలో కూడా మేము ప్రతిమ హాస్పిటల్ నుంచి మా ఊరిని దత్తత తీసుకొని డాక్టర్ బృందాలను తెప్పించి అందరికీ కళ్ళు చెకింగ్, ముఖాల నొప్పులు ఉన్నటువంటి బాధలను చూసి భరించలేక నేను ఆ గ్రామాన్ని అందులో పొందుపరిచి వాళ్ళ సాయం ద్వారా, ప్రతిమ హాస్పిటల్ సాయం ద్వారా మెడికల్ క్యాంపు నిర్వహించి ప్రతి ఒక్కరికి మందులు, అద్దాలు కూడా మేము సొంతంగా డబ్బులు పెట్టి కూడా గ్రామ ప్రజలకు ఇప్పించడం జరిగింది,
అవును. ఉమ్. ఉమ్. వాళ్ళ ఆ, వాళ్ళ ఆరోగ్య పరిరక్షణ కృషి చేస్తారు.
చేస్తాం.
ఓకే.
అదేవిధంగా యువత యువత చాలామంది ఉన్నారు ఈ ఊళ్ళో.
అవును.
మాకు కా కాసాని ట్రస్ట్ అనేది మాకు ఒకటి ఉంది, కాసాని ఫౌండేషన్ ట్రస్ట్, కాసాని జ్ఞానేశ్వర అంటే ఆయన ఆ ట్రస్ట్ ఉంది మాకు.
అవును.
దాని ద్వారా మేము కరీంనగర్లో కానీ ఇక్కడ కానీ ఇక్కడ కానీ కూడా మేము జాబ్ మేళ పెట్టి దాదాపు నూట యాభై మందికి జాబ్ ఇప్పించిన నేను,
అబ్
సార్,
ఒక నూట యాభై మందికి నౌకర్లు ఇప్పించిన నేను.
హ్మ్.
చాలా గొప్ప విషయం.
అట్లాంటి విషయాన్ని కూడా మా గ్రామంలో సపరేట్ ఒకటి పెట్టి మా గ్రామంలో ఉన్న యువతకు ఖచ్చితంగా చదువుకున్న యువతకు, గ్రాడ్యుయేషన్ పాస్ అయిన వాళ్ళకు కూడా ఏ స్థాయి ఉంటే ఆ స్థాయి వాళ్ళకు
హ్మ్.
వాళ్ళకు ఉపాధి,
ఖచ్చితంగా ప్రైవేట్ జాబులు పెట్టియాలి. అట్టి ఎవరు తీయాలి తిరగద్దు ఊళ్ళో అనేది నా కోరిక.
వాళ్ళ జీవనోపాధి అనేది నిరూపిస్తారు.
జీవనోపాధి కంపల్సరీ చూపిస్తాం, మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కావచ్చు.
అవును.
అదేవిధంగా అప్పుడు ఇచ్చినటువంటి పింఛన్లే మేము ఉన్నప్పుడే ఇచ్చినటువంటి పింఛన్లు, ఆసరా పింఛన్లు అవి ఇవి కానీ
మంచి ఆలోచన.
అవును.
ఇప్పటివరకు ఏ పింఛన్ లేదు. ప్రజలు ఆదరిస్తున్నారు, మేము అధికారంలోకి వస్తున్నాం, గంగాధర సర్పంచ్ అవుతుంది. అయిన తర్వాతనే గీత కార్మికులకు, చేనేత కార్మికులకు, బీడీ కార్మికులకు, వృద్ధులకు అందరు కూడా అన్ని రకాల అన్ని పింఛన్లు ఇచ్చి ప్రజలను ఆదుకుంటామని మా యొక్క ఆలోచన.
అవును.
అదేవిధంగా మా ఊళ్ళో ఒక చిన్న సబ్ ఇది హెల్త్ సెంటర్ ఉంది.
హెల్త్ సెంటర్,
దాన్ని మొన్న మా ఎమ్మెల్యే గారి సహకారంతో ఇరవై లక్షలు మంజూరు చేయించి దాన్ని ఇనాగ్రేషన్ మొన్న మేము ఫౌండేషన్ స్టోన్ కూడా చేయడం జరిగింది. దాన్ని ఒక చిన్న హాస్పిటల్గా చేసి ఇక్కడ డాక్టర్, ఎంబీబీఎస్ డాక్టరు, దానికి సంబంధించిన సిబ్బంది ఉండదని కూడా ఏర్పాటు చేస్తున్నాం. గ్రామ ప్రజల సౌకర్యం కొరకు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఖచ్చితంగా నిర్మిస్తాం.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రం.
దానికి డబ్బులు కూడా మంచిగానే ప్రజలు ఆ రకంగా చూసుకుంటామని చెప్పి నేను తెలియజేస్తున్నాను.
ఓకే. ఓకే సార్, మీ ఆశయాలు మీ ఆశలు నెరవేరాలని ఈసారి తప్పకుండా మీరు మళ్ళీ సర్పంచ్ కావాలని చెప్పి మేము మేము కూడా కోరుకుంటున్నాము. మీరు చెప్పిన విధానం చాలా బాగున్నది సార్. గ్రామ ప్రజల కోసం మీరు చేసే ఆలోచనలు బాగున్నాయి. Best of luck sir. నమస్తే అమ్మ. మహిళా అభ్యర్థినిగా మీరు సర్పంచ్ అభ్యర్థినిగా పోటీలో ఉన్నారు. మీరు మీ గ్రామ ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు ఈ సందర్భంగా?
గట్టుబుత్కూరు గ్రామ ప్రజలకు నమస్కారములు.
నేను బీసీ మహిళా రిజర్వేషన్ గట్టుభూత్కూర్ గ్రామంలో జరిగింది. నేను నా పేరు గంగాధర శోభ, గట్టుభూత్కూర్ గ్రామం. బీసీ రిజర్వేషన్లో నేను సర్పంచ్గా నామినేషన్ వేసిన. మాది ఉంగరం గుర్తు. ఒకసారి ఇది ఆపండి. వచ్చింది గ్రామం గ్రామంలో ప్రజలు. మాది ఫస్ట్ విడత పోలింగ్, మాది ఫస్ట్ నంబర్ ఉంగరం గుర్తు. ప్రజలు మళ్ళీ నన్ను సర్పంచ్గా గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించండి ప్రజలు, గట్టుభూత్కూర్ గ్రామ ప్రజలు. నేను ఇంకా అభివృద్ధి పనులు వరకు ఒకసారి గతంలో సర్పంచ్ చేసిన అభివృద్ధి పనులు ఉన్నాయి. మళ్ళీ నేను ఇంకా అభివృద్ధి పనులు ఇంకా చేయాలి మహిళలకు, యువతకు. మహిళలకు ముఖ్యంగా ఈ ఊళ్ళో అది బస్ సౌకర్యం లేదు. గౌరవనీయులైన సీఎం గారిని, ఎమ్మెల్యే గారిని అందరితో ద్వారా మాకు గ్రామంలో మూడు సార్లు బస్సు రావడానికి ప్రయత్నం చేస్తాం మా సారు నేను. మహిళలకు మహిళా సంఘాలు ఇక్కడ లేవు, తక్కువ ఒకటి కూడా లేదు మహిళలకు. మహిళా సంఘాలు కావాలని కోరుకుంటుంటూ నేను ఇంకొక మహిళా భవ భవనాల కోసం కూడా నేను ప్రయత్నం చేస్తా.
భవనాలు భవనాలు.
నన్ను ప్రజలు నాకు ఆదరణ చూపిస్తే నేను మహిళలకు కూడా ఈ గ్రా గ్రా మహిళా భవనాలకు, ఈ సంఘాలకు చేస్తా. మా గ్రామ అభివృద్ధికై మా వారు గంగాధర కనకయ్య, శోభ మేము కలిసికట్టుగా గ్రామాన్ని చాలా ముందుకు అభివృద్ధిలో మమ్మల్ని గెలిపిస్తే ప్రజలు మళ్ళీ అభివృద్ధిలో పదంకు తీసుకొస్తామని అనుకుంటున్నాం.